నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి, దేవుడి దయ వల్ల.
<laughs> ఏంటి బోర్డు మీద ఏదో రాశారు, గ్రిడ్, కర్మ గ్రిడ్. ఓ ఇంట్రెస్టింగ్. ఏంటిది?
యాక్చువల్గా ఇది లో షు గ్రిడ్ అంటారు, Actual పేరు.
Lo Shu grid.
కానీ దీని కర్మ గ్రిడ్ ఎందుకంటే ఇది శని యంత్ర బేసిక్గా ఇది.
All right,
ఇప్పుడు ఇది మన జీవితంలో ఆస్ట్రాలజీతో పాటు న్యూమరాలజీ కూడా ఉంటుంది. న్యూమరాలజీ కూడా జీవితంలో చాలా important. Astrology, numerology, vastu. Vastu also very important.
yeah
మనం చూసుకుంటే మన జీవితంలో దేవుడు మనకి మనము ముందుకెళ్ళడానికి చాలా మార్గాలు ఇచ్చాడు. Astrology, numerology, gem stones, bracelets, crystals ఇవన్నీ యూస్ చేసుకొని మనము ముందుకెళ్ళాలి. ఇప్పుడు కొంతమంది ఇరుక్కుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఈ గ్రిడ్ ఏ తీసుకుందాం. దీంట్లో ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే one dash six dash two thousand అని ఉంది. మీరు కింద ఈ గ్రిడ్లో వేస్తే మీకు కనిపిస్తుంది one six two, కానీ ఎక్కడ గీత రాలేదు చూసారా?
one six గీత రాలేదంటే
ఇలా టిక్ టాక్టోలో మనం విన్ అవ్వాలంటే ఒక గీత పడాలి కదా, అలా ఒక గీత రావాలి. అక్కడ గీత లేదు. మీరు ఇక్కడ కానీ ఈ నంబర్ కానీ మిస్సింగ్. ఇది ఎయిట్, ఇది సెవెన్.
అవును,
అప్పుడు వస్తే కవర్ అవుతుంది. ఎయిట్ అయినా రావాలి, సెవెన్ అయినా రావాలి, ఒక లైన్ అయినా రావాలి, అడ్డంగా, నిలువుగా, డయాగ్నల్గా.
ఒక ఒక లైన్ అయినా రావాలా? ఇంకొక డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా చెప్తాను, వేయండి.
అది కూడా వేస్తాను.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇది చెప్పేస్తారా?
ఫస్ట్ ఇది చెప్పేస్తాను. ఇప్పుడు ఎయిట్ కానీ సెవెన్ కానీ మిస్సింగ్. ఎయిట్ కానీ సెవెన్ కానీ వేసుకుంటే ఒక లైన్ వస్తుంది.
అవును అవును
అంటే జీవితంలో ఒక డైరెక్షన్ వస్తుంది, మనిషికి క్లారిటీ వస్తుంది, నేను ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి కెరియర్లో, జీవితంలో తెలుస్తుంది. ఎవరికైతే మిస్సింగ్ నెంబర్స్ వస్తాయో వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, వాళ్ళు ఇరుక్కుంటారు. ఇప్పుడు ఈ మనిషికి eight number missing, seven number missing.
అవును.
సరే, మనం సెవెన్ నంబర్ మిస్సింగ్ కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఈ మనిషితో ఎప్పుడు నంబర్ సెవెన్ అనేది ఉండాలి.
ఓ
సెవెన్ ఉండాలి అంటే మనం బ్రేస్లెట్స్, మాల హెల్ప్ తీసుకుంటే number seven
black rudraksha, tiger eye.
black rudraksha or tiger eye, ఈ రెండు మాలలు లేకపోతే బ్రేస్లెట్, ఇవి చేతికేసి ధరిస్తే ఈ ఏడో నంబర్ అనేది కేతువు నంబర్. సో ఇతనికి కేతువు ప్లస్ అయ్యి ఇతని లోషు గ్రిడ్లో అప్పుడు సెవెన్ అనే పొజిషన్ దగ్గర సెవెన్ అనేది యాక్టివ్ అవుతుంది.
వస్తుంది, యాక్టివేట్.
సో ఎప్పుడు అతనికి ఆ మాల, ఆ బ్రేస్లెట్ అనేది ఎప్పటికీ ఉండాలి. ప్లస్ ఇతను కేతు గ్రహానికి ఆరాధన చేయాలి. లేకపోతే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు తెలియక. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, స్టక్ అయిపోతారు. ఇప్పుడు మనం గుడికి ఎందుకు వెళ్తాం? బేసిక్గా మనకు ప్రాబ్లం వచ్చింది, అదేదో ప్రాబ్లం సాల్వ్ చేస్తాడని కాదు, మనకు ఒక దారి వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది, ఒక ఐడియా కోసమే కాదు మనం ఎదురు చూస్తుంది, ఆ ఐడియా అనేది రావడం జరుగుతుంది. So this is also the same thing. ఆ ఐడియా రావడానికి, జీవితం ముందుకెళ్ళడానికి ఎప్పుడైతే మనిషి ఇరుక్కుంటాడో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి, అప్పుడు ఆ నంబర్ ఆ నంబర్కి సంబంధించిన పూజ నిత్యం ఆరాధన చేయలేం కాబట్టి ఆ బ్రేస్లెట్ మనతో ఉంటే చాలా మంచిది. బ్లాక్ రుద్రాక్ష అనేది స్పిరిచువాలిటీకి సంబంధించిన రుద్రాక్ష, ఆల్మోస్ట్ దేవుడితో సమానమే అది బ్లాక్ రుద్రాక్ష అనేది.
రైట్.
రుద్రాక్షం కాబట్టి, మళ్ళీ నల్ల రుద్రాక్షం కాబట్టి. సో ఏడో నంబర్ ఎవరికైతే మిస్ అయింది వాళ్ళు నల్ల రుద్రాక్షాల బ్రేస్లెట్ వేసుకుంటే చాలా మంచిది. సో ఒక్కొక్క నంబర్కి ఒక్కొక్క నంబర్ మిస్ అయినందుకు మనం ఒక్కొక్క మాల వేసుకోవాలి. చూసుకుందాం. నంబర్ వన్ తులసి మాల, నంబర్ టూ ముత్యం మాల, number three citrine bracelet, number four amethyst, five green aventurine, six hematite, seven చెప్పుకున్నాం. ఎయిట్కి కరుంగలి మాల వేసుకోవచ్చు, కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. దాని బదులు మనం నవగ్రహ మాల కూడా వేసుకోవచ్చు. నంబర్ నైన్ రెడ్ జాస్పర్. ఇవన్నీ క్రిస్టల్స్ పేరు యాక్చువల్గా, ఇవన్నీ క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్తో సంబంధించిన మాలలు లేకపోతే బ్రేస్లెట్స్ వేస్తే చాలా మంచిది, మన హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు రెండు మూడు నంబర్స్ మిస్ అయి ఉంటాయి గ్రిడ్లో, అప్పుడు
బేసిక్గా వన్ నంబరే మిస్ అవుతుంది, కొంతమందికి అప్పుడప్పుడు రెండు నంబర్స్ కూడా మిస్ అవుతాయి.
ఒక్క నెంబర్ మిస్ అవుతా,
అలాంటప్పుడు అతను రెండు వేసుకోవాల్సి వస్తుంది, రెండు వేసుకోవాలి.
అదే అంటున్నా.
ఇప్పుడు మీరు ఒక నంబర్ చెప్తున్నారు, అది చేద్దామా?
చేద్దాం.
చేద్దాం, ఓకే.
సో ర్యాండమ్గా ఏదైనా చెప్తాను.
చెప్పండి, పర్లేదు.
Nineteen eighty five
Nineteen eighty five
sixth
sixth ఏ నెల?
third
third, okay. ఇప్పుడు వేద్దాం. Six
three
three
one
one nine eight five.
nine eight and five.
ఇప్పుడు మీరు చూసుకుంటే ఒక నంబర్ వచ్చింది, ఒక లైన్ ఫామ్ అయింది.
ఒక ఒక లైన్ ఫామ్ అయింది.
సో రైట్, ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు లైవ్లో రికార్డ్ అవుతుంది చెప్పొచ్చా? ఇప్పుడు ఒక నం ఒక గీత ఫామ్ అయిందా? ఇప్పుడు రెండో గీత ఫామ్ అవ్వాలంటే ఈ నంబరు, ఆ నంబర్ ఈ ఈ నంబర్ మిస్ అయింది, సెవెన్ సెవెన్.
ఆ నెంబర్ మిస్ అయింది. అవును, ఏంటా నంబర్? సెవెన్ మిస్ అయింది ఇందాక చెప్పుకున్నట్టే.
తర్వాత ఇక్కడ కూడా ఒక గీత మిస్ అయింది చూడండి.
కరెక్ట్.
ఈ నంబర్ ఏంటి? టూ, టూ మిస్ అయింది, టూ సెవెన్ మిస్ అయింది,
టూ మిస్ అయింది, ఇక్కడ కూడా మిస్ అయింది. ఇటు నుంచి లైన్ చూసుకుంటే వన్ మిస్ అయింది, ఫోర్ మిస్ అయింది.
ఫోర్ మిస్ అయింది. సో ఎన్ని లైన్స్ వస్తే మనకు అంత మంచిది కదా.
అదే మూడే మూడు వేసుకోవచ్చు.
మూడు లైన్స్ వస్తే మూడు మంచిది. మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చు. ఫోర్ టూ సెవెన్, ఫోర్ వేసుకోవచ్చు, టూ వేసుకోవచ్చు, సెవెన్ వేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఓ అమెథిస్ట్ కానీ పర్ల్ కానీ టైగర్ I కానీ
టైగర్ I కానీ. సో మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు వేసుకొని ఏ నంబర్ అయితే మిస్ అవుతుందో ఆ నంబర్ వేసుకుంటే చాలా మంచిది. ఒక లైన్ కాదు, ఇలా టూ త్రీ లైన్స్ ఉంటే ఇంకా మంచిది. ఎన్ని లైన్స్ ఉంటే అంత మంచిది మీకు. సో ఈ క్రిస్టల్స్ వాడి మీ న్యూమరాలజీలో ఉన్న దోషాన్ని మీరు తొలగించుకోవచ్చు. కానీ ఒక కండిషన్, ఇది మాల ఎప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఇంకోటి కొంతమంది అడుగుతారు, మేము జనరల్గా మాల వేసుకోవాలి, ఏ మాల వేసుకోవాలి అంటే నేను చెప్పేది అందరికీ గురువు సంబంధించిన సిట్రిన్ మాల వేసుకోవండి, ఎవరికైనా పడుతుంది.
ఎవరికైనా పడుతుందా?
గురువు అనేది ఎప్పుడు పాజిటివ్, ఎవరికి నెగిటివ్ చేయడు. సో
ఓకే, అదేమో ఫర్ ఎగ్జాంపుల్ అసలు గ్రిడ్ లో ఎలా నంబర్స్ ఉన్నాయో పైన వేసి చూపించారు. సో మీరు అది బేస్ చేసుకుని మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కింద గ్రిడ్ వేసుకుని చేసుకోండి, అంతే కదా?
అంతే,
రైట్. మొత్తం ఇప్పుడు లైన్ వచ్చింది, లైన్ అలా రావటం దేనికి సంకేతం?
డైరెక్షన్కి సంకేతం. ఒక డైరెక్షన్, మన జీవితం అనేది ఒక గ్రహం మీద డిపెండ్ అయ్యలేదు, రెండు మూడు గ్రహాల హెల్ప్తోనే ఒక డైరెక్షన్ వస్తుంది.
డైరెక్షన్ అంటే
కష్టము, అదృష్టము, తెలివితేటలు, ఇలా దీనికి ఒక కాంబినేషన్ ఉంటుంది. మన జీవితం అనేది శని, సూర్యుడు, శుక్రుడు ఈ మూడు కలిస్తే ఒక డైరెక్షన్ వస్తుంది. లేకపోతే శని, బుధుడు, చంద్రుడు, ఇది ఒక డైరెక్షన్.
బుధుడు, చంద్రుడు
ఏదైనా మూడు గ్రహాలు కలిపి మనకు ఒక డైరెక్షన్ ఇస్తాయి జీవితంలో.
పర్టికులర్గా వీళ్ళు శనితో రిలేట్ అయ్యి ఉన్నారు వీళ్ళు కదా ఇంచుమించుగా.
ఆ ఇంచుమించు ఈడ ఈ జాతక స్థితి అనేది ఎయిట్తో రిలేట్ అయి ఉన్నారు కాబట్టి ఒక్కొక్క జాతక మనిషి ఒక్కొక్క గ్రహంతో రిలేట్ అయి ఉంటాడు.
ఇప్పుడు ఈ లైన్ కూడా వస్తుంది ఫోర్ తీసుకుంటున్నాం.
ఆ ఫోర్ తీసుకుంటే మీకు ఈ లైన్ కూడా మెయిన్ ఎయిట్ ఉంది చూడండి, ఈ line.
Eight eight yeah
So eight dependent జాతకం అని తెలుస్తుంది ఇక్కడ మనకు.
definitely definitely
So this is also very good point and indication that eight is related.
nice, beautiful అండి. సో ఇలా ఇవి అన్నీ అఫోర్డబుల్ గానే ఉంటాయి కదా బాబా, సూపర్.
ఇవన్నీ వెయ్యి రూపాయల లోపలే ఉంటాయండి, వెయ్యి రెండు వేలు అంతే, దాని మించి దాటవు క్రిస్టల్స్. ఇప్పుడు నేను జెమ్ స్టోన్స్ రాయొచ్చు పదివేలు, ఇరవై వేలు, లక్ష, కానీ నాకు తెలుసు కామన్ మ్యాన్ తట్టుకోలేడు. అందుకనే అందరికీ అఫోర్డబుల్ క్రిస్టల్స్ రాశాను.
సేమ్ పని కూడా చేస్తాయి. ఇప్పుడు జెమ్ స్టోన్స్ ఎలా పనిచేస్తాయి, క్రిస్టల్స్ కూడా అలాగే పనిచేస్తాయి.
యాజ్ it is పనిచేస్తాయండి. జెమ్ స్టోన్ అయినా క్రిస్టల్ అయినా అంత ఎనర్జీ. ఇప్పుడు ఎనర్జీ అనేది మనకు గ్రహాన్ని నుంచి వస్తుంది. These are just receivers,
Right
these are just receiver, SIM cards లాంటి వాళ్ళు. ఎనర్జీ అయితే అక్కడి నుంచి వస్తుంది కదా, గురువు నుంచి, సన్ నుంచి.
right రైట్ బ్యూటిఫుల్ అండి, మంచి సబ్జెక్ట్ చెప్పారు. డెఫినెట్ గా ఇప్పుడు మీరు క్లియర్ గా చెప్పేశారు ఏ ఏ నంబర్స్ మిస్ అయితే ఏమేమి వేసుకోవచ్చు అనేది క్లియర్ గా చెప్పేశారు కాబట్టి దీన్ని హెల్ప్ తీసుకుని ఖచ్చితంగా ఇవి అఫోర్డబుల్ ప్రైసెస్ లో కూడా ఉంటాయి కాబట్టి మీకు తెలిసిన మీకు ఎక్కడ పరిచయం చక్కటి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. Thank you so much Avinash గారు, నమస్తే.
నమస్తే.